Sridevi Bhudevi సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ అక్షయ తృతీయ రోజు సమృద్ధిగా ఉండాలని ప్రార్థిస్తూ, అక్షయ తృతీయ శ్రీ విశ్వవసు సంవత్సరం 30 ఏప్రిల్ 2025 అనగా 30th April 2025 రోజున సౌమ్యవాసరం రోజున వచ్చింది. శుక్లపక్ష తృతీయ రోజు మనం అక్షయ తృతీయ చేసుకుంటూ వస్తున్నాము. ముఖ్యంగా ఈ అక్షయ తృతీయను ఎప్పుడు చేసుకున్నారు, ఎప్పటి నుంచి ఈ పరంపర మన హైందవ సనాతనంలో ఉందో తెలుసుకుందాం. పూర్వం సుదాముడు అనగా శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క మిత్రుడు సుదాముడు కుచేలుడు శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దర్శనార్థం వెళ్ళి కొద్దిగా ప్యాలాలు మనం చెప్పుకున్నట్టుగా ఇచ్చి స్వామివారి అనుగ్రహం కోసం ఇచ్చి ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందడం ద్వారా ఆ తన జన్మలో అనుకోని దారిద్ర్యం నుంచి బయటపడి అనేక ధనధాన్యాలతో అష్టైశ్వర్యాలతో తొలుగుతూగాడని చెప్పి వేదోక్తి. అదేవిధంగా కృతయుగం అనగా శ్రీరామచంద్ర స్వామి సీతారామచంద్ర స్వామి తిరిగాడిన యుగాన్ని కృతయుగం అంటాము. ఈ అక్షయ తృతీయ రోజే ఆ కృతయుగం ప్రారంభమైందని చెప్పి పురాణ వాక్కు. భగీరథుడు గంగాదేవిని అక్షయ తృతీయ రోజే భూమి మీదకి తీసుకువచ్చాడని చెప్పి పురాణహితి. ఇంత గొప్పది కాబట్టే మన సనాతన హైందవ ధర్మంలో అక్షయ తృతీయకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ముందుగా అక్షయము అనగా క్షయం లేనిది, హరణం లేనిది, తరిగిపోనిది, విశిష్టంగా అభివృద్ధి చెందేది అక్షయము. తృతీయం అనగా మూడవది, మూడవ రోజు వచ్చేది. రెండింటిని కలిపే అక్షయ తృతీయం అంటాము. శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారత సమయంలో అరణ్యవాసం చేస్తున్న పాండవులకు ఆ ద్రౌపది దేవికి అక్షయ పాత్రను బహుమానంగా లేదా వారి కష్టాలు తొలగిపోవడానికి ఇచ్చాడని చెప్పి మహాభారతంలో వేదవ్యాసులు మహర్షి రాశారు. అక్షయ పాత్ర అనగా అందులో నుంచి తరగని ధాన్యాన్ని ఆ ద్రౌపది దేవి బయటకు తీసుకోగలుగుతుందని చెప్పి వేదోక్తి. అటువంటి అక్షయ పాత్ర మన గోవిందరాజస్వామి దేవాలయంలో కూడా ఉంది. అది మా ముత్తాతల నుంచి వంశపార్యపర్యంగా వస్తూ వస్తూ ఆ శ్రీరంగనాథుడి అయినటువంటి గోవిందరాజస్వామి సన్నిధానంలో మనం ఆ అక్షయ పాత్రను ఉంచుకున్నాము. ప్రతి అక్షయ తృతీయ రోజు ఘనంగా ఆ అక్షయ పాత్రకు పూజించుకోవడం, దానికి ధనాన్ని ధాన్యాన్ని సమృద్ధిగా సమర్పిస్తూ ఉంటారు ఈ భక్త మహాశయులు.
మనము తెలుసుకున్నాం, అక్షయం అనగా క్షయం లేనిది, హరణం లేనిది, అధికంగా వృద్ధి చెందుతూ ఉన్నటువంటిది. మరి ఈ అక్షయ తృతీయ రోజు మనం ఏం చేయాలి, ఎటువంటి పూజా నియమాలు పాటించాలి అని తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజు మనము ఉదయాన్నే లేవాలి. ఉదయం లేవడం అనగా 8 గంటలకు 9 గంటలకు కాదండి. ఉదయం అనగా సూర్యోదయం కంటే ముందే లేవాలి, అనగా 6, 6:30 కంటే, 6, 6:30 కంటే ముందే లేవాలి. మన ఇంటి పరిసర ప్రాంతాలు కానీ ఇల్లు కానీ శుభ్రంగా తూడ్చుకొని కడుక్కోవాలి. కడుక్కొని మన ఇంట్లో ఉన్న దేవతమూర్తుల్ని అనగా దేవుడి ఫోటోలు కావచ్చు, విగ్రహాలను కావచ్చు, అభిషేకించుకోవాలి, లేదా తూడ్చుకొని కొత్తగా బొట్లు పెట్టుకోవడం కానీ వస్త్రాధారణ లాంటివి చేయాలి. ఈరోజు తల స్నానం, అభ్యంగ స్నానం ఆచరించడం విశేషం. అనగా అక్షయ తృతీయ రోజు ఎవరైతే అభ్యంగ స్నానం కానీ తల స్నానం చేస్తారో 3 మార్లు గంగా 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 అని జపం చేసుకొని స్నానం ఆచరిస్తారో వారికి 108 గంగల్లో అనగా 108 పుణ్యతీర్థాలలో స్నానమాచరించిన పుణ్య ఫలితం వారికి కటాక్షిస్తుందని చెప్పి వేదోక్తి. కాబట్టి అక్షయ తృతీయ రోజు ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మన ఇంటిని శుభ్రపరచుకొని తల స్నానం ఆచరించేటప్పుడు 3 మార్లు గంగా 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 అని గంగాదేవిని మనసులో నమస్కరించుకొని తల స్నానం ఆచరించుకొని నూతన వస్త్రాలు ధరించడం అనగా కొత్త బట్టలు ధరించడం, లేదా ఉతికిన వస్త్రాల్ని అనగా ఇంతకుముందు వేసుకున్న వస్త్రాలు వేసుకోకుండా శుభ్రంగా పిండుకున్న వస్త్రాలను ధరించుకొని మీ ఇంట్లో ఉన్న దేవతామూర్తుల్ని శుభ్రపరచుకొని దీపారాధన చేసుకోవాలి. దీపారాధనగా ఒక ఒత్తితో అస్సలు చేయకూడదు. ఇంట్లో 2 ఒత్తులు కానీ 3 ఒత్తులతో కానీ దీపం ముట్టించుకోవడం ద్వారా శుభం. నెయ్యి దీపాలు ముట్టించుకోవడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కూడా కలుస్తుంది, లక్ష్మీ ప్రాప్తి కూడా కలిసి వస్తుంది. తద్వారా అనగా దాని తర్వాత దగ్గరలో ఉన్న గోవిందరాజస్వామి ఆలయం కావచ్చు, లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించుకోవాలి. ఈ అక్షయ తృతీయ రోజు ఆలయాలలో లేదా బ్రాహ్మణోత్తములకు మట్టి పాత్ర అనగా మట్టి కుండను దానమాచరించడం విశేషం. అనగా చాలామంది అనుకుంటూ ఉంటారు, స్వామి ఈ మట్టి పాత్ర దానం చేయడం ఏంటి అని సందేహం రావచ్చు ప్రేక్షక మొత్తములకు.
మట్టి అనగా భూమి నుంచి వచ్చింది, దానికి హరణం లేదు. అనగా మీరు మట్టిని ఎక్కడ తీసుకొని వెళ్ళేసినా భూదేవిలో కలిసిపోతుందే తప్ప దానికి తగ్గుముఖం పట్టదు, డిప్రిసియేషన్ ఉండదు. దాన్ని మనము మటిమాయం చేయలేం, ఇక్కడి నుంచి తొలగించలేం. మట్టిని ఈ స్థలం నుంచి తీసుకుంటే ఇంకో స్థలంలో పెట్టడం జరుగుతుంది తప్ప, అక్కడ తగ్గితే ఇక్కడ పెరుగుతుందే తప్ప దానికి మొత్తాన్ని మనం తుడిచిపెట్టలేము. కాబట్టి మట్టి పాత్ర అనగా ఒక కుండ లాంటి పాత్ర, ముఖ్యంగా కుండ అనే చెప్పుకోవచ్చును. మన ఇంట్లో ఒక కుండ తీసుకోవచ్చు, దాన్ని బాగా శుభ్రం చేయాలి. శుభ్రం చేయడం అంటే దానిలో ఏదైతే జలాన్ని వేస్తామో అది మట్టి వాసన రాకూడదు. అటువంటి ఒక మంచి కుండను తీసుకువచ్చి మంచిగా శుభ్రం చేసి కొద్దిగా వీలైతే యాలకులు వేసి ఆ తీర్థంలో దానికి బొట్లు పెట్టి దాన్నే కలుషంగా భావించి, మట్టి పాత్రనే కలుషంగా భావించి, పెద్ద పెద్దగా బంగారంతో కలుషాలు కానీ వజ్రాలతో కలుషాలు అవసరం లేదు. మీరు పెట్టుకోగలిగితే మీ శక్తానుసారం పెట్టుకోవచ్చును. లేని పక్షంలో లేనిపోని ఖర్చులకు అస్సలు వెళ్ళకండి. చక్కగా ఓ మీడియం సైజ్ ఒక కుండను తీసుకురండి, దానికి ఒక 3 నామాలు పెట్టండి, అటు ఇటు 3 బొట్లు పెట్టండి, చిన్న కంకణం ధారణ చేయండి, దానిపై ఒక మట్టి పాత్ర మూత పెట్టండి, దానికి మీ దగ్గర ఉన్న రోల్డ్ గోల్డ్ కావచ్చు, బంగారాభరణాలు కావచ్చు, దానికి ధరింపజేయండి. అదే కలశాన్ని మీరు ప్రతిష్ఠించుకున్న కలశంగా నమస్కరించుకోండి. కలశస్య ముఖే విష్ణు కంఠే మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యమాత్తు గణాశితాం కుక్షతౌ సాగరౌ సర్వే సత్తద్వీప వసుంధర అని చెప్పి వేదోక్తి మనకి ఋగ్వేదంలో చెప్పబడింది. అనగా కలశంలో మొదట్లో లక్ష్మీనారాయణుడు, మధ్యలో పార్వతీ పరమేశ్వరులు, చివరిలో సరస్వతి బ్రహ్మ, పక్కిన స్థానంలో సరస్వతి ఇంద్రాది అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, నారద తుంబరులు, 3 కోట్ల మంది దేవతలు ఆ కలశంలో వచ్చి నివసిస్తారంట. అట్టి కలశం మీద పసుపు కుంకుమ ఉంచుకొని ఆ కలశాన్ని నమస్కరించుకొని ఆ కలశాన్ని బ్రాహ్మణుడికి దానం చేయడం ద్వారా, బ్రాహ్మణుడుకు దానం చేయడం ద్వారా ఇతపూర్వం జన్మలలో చేసిన పాపములు కావచ్చు, ఈ జన్మలో మీరు అనుభవిస్తున్న దారిద్ర్యముల నుంచి బయటపడతారు. ఆ మట్టి పాత్ర ఏదైతే మనం కుండ కలుషంగా భావిస్తున్నామో అట్టి కలశం పూర్తిగా జలంతో నింపి దాని మూత కూడా మట్టి పాత్ర పెట్టి బ్రాహ్మణుడికి దానం చేయడం ద్వారా మీకున్న దారిద్ర్యములు కొద్దిగా గొప్ప తొలగిపోయి మీకు సద్బుద్ధి మరియు ధనప్రాప్తి లభిస్తుంది. ఇంకా ఈ అక్షయ తృతీయ రోజు మనం ఏం ఆచరించాలి, ఏం చేయాలి? బ్రాహ్మణోత్తములకు గొడుగు, చెప్పులు, నూతన వస్త్రాలు, అనగా బ్రాహ్మణ దంపతులకు ధోతి, చీర అలాంటివి శక్తానుసారం దానం చేయడం ద్వారా పితృదోషాలు కూడా తొలగిపోతాయి. స్వామి, పితృదోషాలంటే ఏంటి అనగా మీ తాత ముత్తాతలకు కావచ్చు, పితృదేవతలు అనగా తల్లిదండ్రులకు కావచ్చు, ఎవరైతే మన మధ్య లేరో వారికి ప్రతి సంవత్సరం ఏదైతే పెట్టాలో దినాలు కావచ్చు, సంవత్సరికాలు కావచ్చు, అటువంటివి పెట్టకపోవడం వల్ల వచ్చే పాప ఫలితాలను పితృదోషాలు అంటాము. అటువంటి దోషాల నుంచి బయటపడతాము. మనం ఏదైతే కాశీకి గయాకి వెళ్ళి పూజ చేస్తామో అట్టి పూజా ఫలితం బ్రాహ్మణులకు గొడుగు, చెప్పులు, నూతన వస్త్రాలు, ఆ మట్టి కుండ ఏదైతే ఉందో దానిలో బ్రాహ్మణుడు కొద్దిగా దక్షిణ పెట్టి దానం చేయడం ద్వారా మీకు పితృదోషాలు తొలగిపోతాయి, దారిద్ర్య ధ్వంసనం జరుగుతుంది. దారిద్ర్య ధ్వంసం అనగా మీకు ఎటువంటి కష్టాలు, ఆరోగ్య సమస్యలు ఉన్నాయో అటువంటివి తొలగిపోతాయి. మరి ఈ అక్షయ తృతీయ రోజు ఏం చేయాలో తెలుసుకున్నాము. బ్రాహ్మణులకు దానం చేయాలి, ఇంటిని శుభ్రపరచుకోవాలి, ఇంట్లో దైవారాధన ఖచ్చితంగా చేయాలి అని తెలుసుకున్నాము. ఏ విధంగా చేయాలో తెలుసుకున్నాము. ఈ అక్షయ తృతీయ మన హైందవ సనాతన ధర్మంలో కృతయుగం కంటే ముందు నుంచి ఉంది అని కూడా తెలుసుకున్నాము. మరి ఈ అక్షయ తృతీయ రోజు ఏమి చేయకూడదు అని కూడా తెలుసుకుందాం. ఈ అక్షయ తృతీయ రోజు మనము నాన్ వెజ్ ఏది కూడా తినకూడదు. అనగా ఎటువంటి చరాచర జీవరాశులకు హాని చేయకూడదు. అక్షయం అనగా క్షయం లేనిది, ఇమ్మీడియట్ గా అభివృద్ధి చెందుతుంది, అనుకున్న దానికి రెట్టింపు ఫలితాలు, డబల్ ట్రిపుల్ రిజల్ట్ వస్తూ ఉంటాయి. మీరు జీవహింస చేస్తే ఆ హింస రెట్టింపుగా మీ వద్దకు వస్తుంది. కాబట్టి జీవహింస చేయకూడదు. మరి ఇంకా ఏం చేయకూడదు? ఈ అక్షయ తృతీయ రోజు ఏం చేయకూడదు? ఎవరిని దూషించకూడదు. అంటగా మీకు బాగా కోపం వచ్చినా సరే ఎవరిని తిట్టకూడదు. తిట్టడం ద్వారా మీకు అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. మీరు వీరిని తిట్టడం ద్వారా ఆ ఫలితం మీరు 2 రెట్లు 3 రెట్లు ఆ సంవత్సరం అంతా పొందవలసి వస్తుంది. అక్షయము అనగా క్షయం లేనిది, అభివృద్ధిగా మీరు తిరిగి తీసుకోవాల్సిన ప్రతిఫలం. ఇంకా ఏమి చేయకూడదు? ఎటువంటి వస్తువుల్ని నాశనం చేయకూడదు. అనగా అమ్మడం లాంటివి అస్సలు చేయకూడదు, విరక్కొట్టడం లాంటిది అస్సలు చేయకూడదు. విరగ్గొట్టడం అనగా ఇప్పుడు చెట్టును కొట్టకూడదు. ఆ చెట్టుకి ఎంతైతే బాధ పెడతామో అటువంటి బాధ తిరిగి మనకు వస్తుంది. వస్తువుని అమ్మకూడదు. అమ్మడం అంటే పాత వస్తువులు అప్పటి వరకు మీ ఇంట్లో ఉండవచ్చు, ఆ రోజే హాలిడేనో ఏదో వచ్చింది అమ్ముకుందాం అని ఆలోచన ఉంటుంది. కానీ మీ ఇంట్లో నుంచి ఏదైతే వస్తువు వెళ్తుందో ఆ విధంగా ఎక్కువ వస్తువులు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఎటువంటి పాత వస్తువులు అమ్ముకోవడం ఇలాంటివి చేయకూడదు. ఏమేం చేయకూడదు అని తెలుసుకున్నాము. జీవహింస చేయకూడదు, నాన్ వెజ్ తినకూడదు, మధుపానీయాలు అనగా మందు లాంటివి తాగకూడదు, దాని ద్వారా ఆరోగ్య సమస్యలు అధికంగా మీ వద్ద వస్తాయి. పాత వస్తువులు అమ్మకూడదు, అగ్నికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏది పెట్టుకోకూడదు. ఇటువంటివి చేయాలి. స్వామి, మరి అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలని చెప్పి చాలా మంది అంటారు, అది నిజమేనా? అది ఎంతవరకు కరెక్ట్? పురాణాల ప్రకారం కానీ, వేదానుసారం కానీ, మన శాస్త్రాల అనుసారం కానీ అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలని ఎక్కడా రాసి లేదు. కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా బంగారం కొనాలని చెప్పి ఎవరు ఆలోచన చేయకండి. ఆ బంగారం కొనడం కోసం అప్పులు అస్సలు చేయకండి. బంగారం కోసం ఏదైతే అప్పు చేస్తారో ఆ సంవత్సరాంతము అప్పులు చేస్తూనే ఉంటారు, అప్పులు కట్టుకుంటూనే ఉంటారు. బంగారం కొనుక్కోవడం అంత ముఖ్యమా అనగా మీ దగ్గర ధనం ఉంది, కొనుక్కోగలుగుతారు, శుభం, కొనుక్కుందరు. కానీ ఒక చిన్న లాజిక్ ఆలోచించుకోవాలి మీరు. ఏంటి గురువు గారు ఆ లాజిక్ ఏంటి? బంగారం కోసం మీరు ఏం చేస్తూ ఉన్నారు? క్షయం, పసిడి కొనడం అనేది శుభం, లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. కానీ ఆ పసిడి కొనడం కోసం మీరు ఏం చేస్తూ ఉన్నారు? ధనం ఖర్చు చేస్తున్నారు, డబ్బు ఖర్చు చేస్తున్నారు. తులం బంగారం కొనాలంటే 1,00,000 పైచులకు డబ్బు ఖర్చు చేస్తున్నారు. అనగా ధన వ్యయం, డబ్బు ఖర్చు అవుతుంది. అనగా సంవత్సరాంత కాలము డబ్బు ఖర్చు అవుతూనే ఉంటుంది. ఆ లాజిక్ మిస్ అవ్వకండి. కాబట్టి అక్షయ తృతీయ రోజు డిస్కౌంట్లని అవని ఇవని చాలా చెప్తూ ఉంటారు. తొందరపడి అప్పులు పాలై మరీ బంగారం కొనుక్కోమని ఏ శాస్త్రం చెప్పదు. ముఖ్యంగా మేము కూడా అస్సలు సలహా ఇవ్వము. మీకు ఉన్న బడ్జెట్లోనే మేము చెప్పినట్టు బ్రాహ్మణోత్తమునికి ఒక కుండ దానం చేయండి. బ్రాహ్మణుడికి ఇచ్చే ఆలోచన లేకపోతే మీ ఇంటి ముందు ఒక మంచి ఒక కుండ తీసుకొని పెట్టి 10 మంది యొక్క దాహార్తిని తీర్చండి. మీ ఇంటి కాంపౌండ్ వాల్ మీద చిన్న ప్లాస్టిక్ పాత్ర, మట్టి పాత్రలో నీళ్లు పోసి పెట్టి ఆ పశుపక్షాదులకు, ఆ దారి పంట వెళ్ళే పక్షులకు లేదా కుక్కలకు, పిల్లులకు దాహం తీర్చండి. ఆ దాహం తీర్చడం ద్వారా ఆ జీవరాశుల యొక్క అనుగ్రహం కూడా మీపై ఉండి మీకుండే అనేక కష్టాలు తొలగిపోతాయి, అనేక బాధలు తొలగిపోతాయి. ఆ చిన్న పక్షికి మీరు నీరు పెట్టడం ద్వారా మీ జీవిత చివరి దశల్లో సుఖంగా ఆ విష్ణుపురం చేరే అవకాశాలు దొరుకుతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం పొందగలుగుతారు. లేనిపోని ఖర్చులు చేసి ఆడంబరాలకు పోయి మా పక్కింటి వారు తులం బంగారం కొన్నారు, నేను 2 తులాలు బంగారం కొనాలంటే ఈ సంవత్సరం మొత్తం పిల్లల చదువులు అటకెక్కుతాయి, అప్పులు రెట్టింపు అవుతాయి. ఉన్న మళ్ళీ బంగారం తీసుకుని అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కుంటే ఏ విధియో తదో ఏకాదశి రోజు మళ్ళీ ఆ బంగారం అమ్మేసుకుని అప్పు కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి నా సలహా ఏంటంటే మన శాస్త్రాలు ఎక్కడ డబ్బు ఖర్చు అని ఎక్కడ చెప్పలేదు. అక్షయ తృతీయ రోజు ఖచ్చితంగా బంగారం కొనాలని చెప్పి ఎక్కడా లేదు. మట్టి పాత్ర కొనుక్కున్న బంగారంతో సమానమే, రాగి పాత్ర కొనుక్కున్న బంగారంతో సమానమే. మన బడ్జెట్లో మనకు అనుకూలంగా ఉన్నటువంటి వస్తువు కొనుక్కోవడం ఉత్తమోత్తమం. దానివల్ల మీకు ఉపయోగకరంగా ఉండాలి, సమాజానికి ఉపయోగకరంగా, మీకు ఉపయోగకరంగా ఉండాలి, సమాజానికి మంచి చేసేటట్టు ఉండాలి. అక్షయ తృతీయ రోజు అందరికీ అక్షయము అనగా క్షయం లేకుండా, విజయము అనగా వారు అనుకున్న కార్యక్రమాలన్నీ సద్విజయవంతంగా జరుగుతూ అనేక రకమైన విజయాలు చూడాలని, అనేకమైనటువంటి అష్టైశ్వర్యాలు సిద్ధించుకోవాలని, బ్రాహ్మణుల యొక్క అనుగ్రహం వారిపై ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని చెప్పి ఈ అక్షయ తృతీయ అనగా మన సనాతన హైందవ ధర్మాన్ని మన పిల్లలకు నేర్పించండి, దానగుణం పెంచండి. సర్వే జనా సుఖినో భవంతు, సద్మంగళాని భవంతు. శ్రీ గోవిందరాజస్వామి నమః. జై శ్రీమన్నారాయణ. శుభం.